namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ఇటీవల రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనమైనటువంటి ఐ బొమ్మ రవి అరెస్ట్, అతను చేసినటువంటి పనుల మీద ఏ ఛానల్ ఓపెన్ చేసినా, ఏ సోషల్ మీడియా ఓపెన్ చేసినా విపరీతమైన ట్రోల్ కానివ్వండి, అనేక రకాలైనటువంటి సంచలనమైనటువంటి విషయాలు వస్తూ ఉన్నాయి వెలుగులోకి. అయితే వీటి మీద, ప్రస్తుతం ఉన్నటువంటి సినిమా పరిశ్రమ మీద, అంతరించిపోతున్న కళల మీద పొదిలిలోని ఒక కళాకారుడు నాగశ్రీ శ్రీకంఠం నాగరాజారావు అనేటువంటి ఒక వ్యక్తి తన ఆవేదనను మీడియా ద్వారా ఎలా వ్యక్తపరిచాడు, ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆయన మాటల్లోనే ఇప్పుడు తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. ఈనాడు ఎక్కడ చూసినా కూడా ఐ బొమ్మ రవి, ఐ బొమ్మ రవి అని అంటున్నాం. నిజంగా సినిమా రంగం ఏ సినిమా చూసినా కుటుంబంతో చూసేటువంటి సంస్కృతి, నాగరికత పూర్తిగా క్షీణించాయి. పాతకాలంలో అయితే చక్కగా ఘంటసాల పాటలు, ఎన్టీ రామారావు నటన, అది మాయాబజార్ కానీ, సంపూర్ణ రామాయణం కానీ, లవకుశ కానీ అనేక సినిమాలు వస్తే ఎడ్ల బండ్లు కట్టుకొని సినిమా హాలుకి వెళ్ళి చూసి తృప్తిగా కుటుంబ సమేతంగా చూసి ఆనందించేవాళ్ళు. ఆ యొక్క చరిత్ర పౌరాణికంగానే, జానపదం కానీ, సాంఘికంగానీ ఏదైనా కూడా ప్రతిదీ కూడా అద్భుతంగా ఉండేది. కానీ ఈనాడు సినిమాలకు పోయే పరిస్థితే లేదు. కానీ సినిమాలు చూసి చెడిపోవడము, విష సంస్కృతి రావడం తప్ప మంచి తీసేటువంటి వాళ్ళ శాతం చాలా తక్కువ. కాబట్టి ఇప్పుడైనా నాటక కళను బ్రతికించండి. ఇంటికో కళాకారుడు తయారు కండి, వీధికో కళా సంస్థ పెట్టండి, ఊరికో కళావేదికను తీసుకురండి. ఈ నాటక రంగం సజీవ కళ, మనము డైరెక్ట్గా ప్రత్యక్షంగా చూస్తాం. ఈనాడు చెప్పుకున్నటువంటి పెద్ద పెద్ద నటులందరూ కూడా నాటక రంగం నుంచి వచ్చిన వాళ్ళే. నాటక రంగం తల్లి లాంటిది, సినిమా పరిశ్రమ ప్రియురాలు లాంటిది. మరి సినిమాకు నష్టం వచ్చింది, నష్టం వచ్చింది అని అంటున్నారే, మరి ఒక చిన్న నిర్మాతలు సినిమాలు తీసి రాష్ట్రంలో నలుగురి చేతుల్లోనే ఉన్నటువంటి సినిమా హాళ్ళన్నీ దొరక్క నష్టపోయి ఎన్ని బాధలు పడుతున్నారో సినిమా పెద్దలు ఎవరైనా ఆలోచించారా? ఆలోచించలా. ఎవరి కడుపు వాళ్ళు చూసుకున్నారు. ఈనాడు ఐ బొమ్మ రవి చేసింది తప్పే కావచ్చు, కానీ సినిమా హాళ్ళలో ఒక నీళ్ల బాటిల్ నాలుగు వందల రూపాయలు, పది రూపాయల పాప్కార్న్ బయట అమ్మేదైతే నాలుగు వందల రూపాయలు, టిక్కెట్టు ప్రభుత్వమే అనుమతులిచ్చి వెయ్యి రూపాయలు, ఆరు వందల రూపాయలు ఇలా దోపిడీ చేస్తున్నారే. వినోదం అంటే అందరికీ అందుబాటులో ఉండేదే వినోదం కావాలి. పేదవాడు చూడడానికి వినోదం కావాలి. మనం రాష్ట్ర ప్రభుత్వంలో కూడా వినోదపు పన్ను కడుతూ ఉంటాం, కానీ ఎక్కడా కూడా వినోదాన్ని అందించేటువంటి సంఘటనలు కూడా లేవు. పరిస్థితులు ఆ విధంగా వచ్చింది. కాబట్టి నాటక కళను బ్రతికించాలి. నాటక కళ కోసమే, సజీవ కళ కోసమే మనం ప్రకాశం జిల్లా పొదిలిలో చైతన్య కళాస్రవంతి ఆధ్వర్యంలో కార్యక్రమాలను రూపొందిస్తున్నాం. ఇది కేవలం విద్యార్థుల కోసం, తల్లిదండ్రుల కోసం, రైతుల కోసం, మహిళల కోసం అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం. డిసెంబర్ నాలుగవ తేదీన పొదిలి పట్టణంలో రూపాయి ఖర్చు లేకుండా పిచ్చి పిచ్చి సినిమాలు కాదు, అద్భుతమైనటువంటి గాయని గాయకుల చేత, మన ఇంట్లో చిన్నారుల చేత, చిన్నారుల నోట ఘంటసాల పాట అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి బహుమతులిస్తూ ప్రోత్సహిస్తున్నాం. ఇటువంటి కళా సంస్థలను ప్రోత్సహించండి. అంతేకాని సినిమా ఒక మంచి అద్భుతమైనటువంటి కళాఖండమే, కానీ సినిమాను మంచిగా తీసేది ఎంతమంది, సినిమాలు చూసి చెడిపోయే వాళ్ళు ఎంతమందో చేయవలసిందిగా కోరుతున్నాం. ఈనాడు సినిమా పరిశ్రమలో పెద్దలందరూ నష్టాలు అంటే నష్టపోయిన చిన్న చిన్న నిర్మాతల గురించి ఏనాడైనా ఆలోచించారా? ఐ బొమ్మ రవి హీరో అయ్యాడు, కానీ తాను చేసింది తప్పే. అయినప్పటికీ కూడా అధిక సంఖ్యలో అతనిని ఆరాధించారు, అభిమానించారు. కానీ నేను ఒక్కటి అడుగుతానండి, సినిమా హాల్లో మన మొత్తాన్ని కూడా స్కాన్ చేసినట్టుగా జేబులన్నీ తగుడుతారే, పాన్ పరాగ్ ఉందా, చుట్ట ఉందా, బీడీ ఉందా, సిగరెట్ ఉందా అని అన్నీ తగుడుతారే. మరి సెల్ ఫోన్లు కానీ కెమెరాలు కానీ పోకుండా ఎందుకు చేయరు? సినిమా హాల్లోకి వెళ్ళి లేదా సినిమా హాల్లోనే మీతో ఎవరితోనన్నా లాలూచి పెట్టుకొని తీస్తేనే బయటకు వస్తుంది. కానీ మీరు రహస్యంగా ఉంచుకున్నది, మీరు దాచిపెట్టుకున్నది, పదిలంగా ఉంచుకున్నది ఇతరుల చేతిలోకి పోయిందంటే ఆ అసమర్థత ఐ బొమ్మ రవిది కాదు, మీదే అని నేను తెలియజేస్తున్నాను. కెమెరాలు లోపలికి వెళ్ళినాయంటే ఏం చెక్ చేయరా? బీడీ ఉందని చెక్ చేస్తారా? ప్రతిదీ చెక్ చేస్తారు. మరి గతంలో ఏనాడన్నా చెక్కింగులు వచ్చాయా? రోజులు మారిపోయాయి. సినిమా పరిశ్రమకు కాలం చెల్లింది. కానీ సినిమా కళను బ్రతికించాలంటే శక్తివంతమైనది, అందరికీ ఆదర్శవంతమైనది. కానీ అందులో నీతులు ఉండడం లేదు, బూతులు మాత్రమే ఉంటున్నాయి. బూతులను ప్రజలు సహించరు. కాబట్టి నాటక కళను బ్రతికించి ఊరు ఊరు వాడవాడలా నాటక కళలు వెలిసిన నాడే కళాకారులకు గౌరవం ఉంటుంది. కళాకారుడు కడుపు కాల్చుకొని నెలల తడబడి రిహార్సల్ వేసి ప్రజల ముందుకు వస్తే చాలామంది కూడా ఉచితంగా చూడండి అయ్యా కుటుంబ సమేతంగా అంటే చూసేదానికి కూడా రారే. మరి ఏంటి, ప్రజలు కూడా గమనించాలని తెలియజేస్తున్నాను. మంచిని ప్రోత్సహించండి, చెడును వ్యతిరేకించండి. నేరం చేయడం తప్పు. ఆ నేరాలను తప్పు లేకుండా నివృత్తి చేసేది ఒక కళ. జై హింద్, భారత్ మాతాకు జై, ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి జై.